Hello, welcome to my channel. నేను మీ Suvarna ని. ఈరోజు ఒక వీడియోతో మీ ముందుకు వచ్చాను. బ్రహ్మోత్సవాల సందర్భంగా లాస్ట్ రోజున పవళింపు సేవ, పవళింపు సేవలో మేము ఊపిన ఉయ్యాలలోని ఒక పాట పాడుతాను. నా వీడియో నచ్చినట్లయితే subscribe చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. నేను ఇప్పుడు ఒక పాట పాడతాను. అలర చంచలమైన ఆత్మలందుండని ఎలవాటు చేసినే ఉయ్యాల, అలర చంచలమైన ఆత్మలందుండని ఎలవాటు చేసినే ఉయ్యాల, పలుమారనుచ్ఛ్వాస పవనమందుండని భావంబు తెలిపెనేనుయ్యాల. ఉయ్యాల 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 ఉయ్యాల. ఉదయాస్త శైలంబు నొరలగంబమునైన ఉడుమండలము మోచెనుయ్యాల. ఉదయాస్త శైలంబు నొరలగంబములైన ఉడుమండలము మోచెనుయ్యాల. అదన ఆకాశ పద అడ్డధూలంబై అఖిలంబు నిండెనే ఉయ్యాల. ఉయ్యాల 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 ఉయ్యాల. పదిలముగ వేదములు బంగారు చీరులై పట్టవైరపై తోచి ఉయ్యాల. పదిలముగ వేదములు బంగారు చీరులై పట్టవైరపై తోచి ఉయ్యాల. మేలు కట్లై మీకు మేఘమండలమెల్ల మెరుగునకు మెరుగాయే ఉయ్యాల. మేలు కట్లై మీకు మేఘమండలమెల్ల మెరుగునకు మెరుగాయెనుయ్యాల. నీలి శైలము వంటి నీ మేని కాంతికి నిజమైన తొడువాయే ఉయ్యాల. ఉయ్యాల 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 ఉయ్యాల. పాలిండ్లు కదలగా పయ్యదలు రాపాడ బామినులు ఒడినోచు ఉయ్యాల. పాలిండ్లు కదలగా పయ్యదలు రాపాడ బామినులు ఒడినోచునుయ్యాల. ఓలి బ్రహ్మాండము ఒరుగు నోయని భీతి నొయ్య నొయ్యగ ఓచురోయి ఉయ్యాల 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 ఉయ్యాల. కమలాంగులకు భూసతికి కదలు కదలుగ మిమ్మ కౌగిలింపగ చేసి ఉయ్యాల. కమలాంగులను భూసతికి కదలు కదలుగ మిమ్మ కౌగిలింపగ చేసి ఉయ్యాల. అమరాంగులకు నీ హావ భావ విలాస మందంత చూసెను.